రెండు సంవత్సరాలు కష్టపడి ప్రతి గడపకు తిరిగి తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో రెపరెపలాడేలా చేసిన తర్వాత కష్టపడి అన్నం కూర ఆకులు వడ్డించి తినబోయే సమయానికి ఆ ముద్ద నీకు కాదు అంటే ఏ విధంగా ఉంటుందో నేడు నా పరిస్థితి అలా తయారైందని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన మరియు మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. పోలంరెడ్డి దినేష్ రెడ్డికి కోవూరు టికెట్ ఇవ్వకపోవడంతో నాయకులు కంటనీరు పెట్టుకున్నారు. ఈ సమావేశంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి మరియు మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ, నన్ను నమ్ముకున్న కార్యకర్తల నిర్ణయాలకు కట్టుబడి కార్యకర్తలకు అండగా ఉంటానని, అధిష్టానం పునరాలోచన చేసే టికెట్ ఇస్తే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేసే బాధ్యత నాది అని అన్నారు. లేని పక్షంలో తీవ్ర పరిణామాలు జరుగుతాయన్నారు. అనంతరం మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడు అనంతరం మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, నిన్నటి వరకు అధికారంలో ఉండి అనుభవించి నేడు టీడీపీ పార్టీ గెలుస్తుందని తెలుసుకొని ఎవరిని లాగుదామా అని గోతికాడ నక్కలా కాసుకుని ఉన్నారని, అధిష్టానం దినేష్ రెడ్డిపై సర్వే నిర్వహించి చిన్న అభియోగం ఉన్న టికెట్టు కోరామని అన్నారు. లేని పక్షంలో కార్యకర్తలకు భరోసా కల్పించడం కోసం వెనకాడబోయేదే లేదని అన్నారు. ఈ సమావేశంలో ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఏ రోజు నోరుప్పి ఎవరి దగ్గర మాట్లాడి, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతా ఉన్నాం. వాడి అనుభవం కావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆలోచన చేశాను. అటువంటి పరిస్థితుల్లో పార్టీ విధానాలకి, పార్టీ సిస్టమ్స్కి కట్టుబడినటువంటిలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు మీరు మీరు పిలుపునిచ్చి మీరు చంద్ర మరి దినేష్ రెడ్డిని మీరు పార్టీలో మరి యువతలో ఈ రాష్ట్రంలో మొట్టమొదట మరి టికెట్ని టికెట్ కాదు ఇన్ఛార్జ్గా ప్రకటించి, అదేవిధంగా ఆశ కల్పించి జనాల్లో ఏదో నేను అడుగుతున్నా, ఏదైనా ఒక చిన్న రిమార్క్, ఒక చిన్న ఏ సర్వే అయినా ఏ రిపోర్ట్ అయినా ఏ అయినా ఒకటే ఒక్కటైనా దినేష్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తే మేము మాట్లాడం. కానీ ఇంతమంది జనానికి మరి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కూడా ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంలో నేను అధిష్టాన వర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్దలందరూ కూడా ఈ సందర్భంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది విజ్ఞప్తి కూడా కాదు, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మా హక్కు, అది మా రైట్. మేము మిమ్మల్ని గురించి మిమ్మల్ని అడిగేటువంటి రైట్ ఉంది. మీరు ఆశ పెట్టారు, ఆశ పెట్టి నోటికాడ ముద్దని లాగేశారు. తీవ్ర అన్యాయం చేసేటువంటి పరి కార్యక్రమం చేశారు. దానికే చెప్తా ఉన్నాం, మళ్ళా ఒక్కసారి మీరు ఐవీఆర్ఎస్ సర్వే కదా, ఐవీఆర్ఎస్ సర్వే దినేష్ రెడ్డి మీద పెట్టండి, పెట్టి మీరు పెట్టండి. ఎవరు ఈ ఈ నాయకుడు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం, వాలంటరీగా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకుడు నాయకుడికి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకుడు ఇచ్చినటువంటి సలహాలని సూచనలు తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద పెద్ద పెద్దలు పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులు కాపాడుకోవాలా, కార్యకర్తలు కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితి. చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరి నెల రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో మరి కేవలం కొన్ని గంటల వ్యవధిలో కొన్ని గంటల వ్యవధిలోనే పిలిపించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద మనసుతో దినేష్ను ఆశీర్వదించడానికి ఇక్కడ వచ్చేసారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మీ అందరి ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఇలా ఇలాగే కొనసాగాలని మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ అధిష్టాన వర్గ నిర్ణయం కోసం ఎదురు చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
అతిథులు పిలిస్తే ఏం చేస్తాం? ముందుగా ముందుగా అన్నాన్ని వండుతాం, కూరల్ని వండుతాం, ఇస్త్రాకుని కట్ చేస్తాం. అరట అరటి నుంచి ఇస్త్రాకుని కట్ చేసుకుని వస్తాం, నీట్గా కడుక్కుంటాం. అలానే వడ్డిస్తాం, కడిగి నీట్గా వడ్డిస్తాం. అతిథికి వడ్డించి మనము నీట్గా అన్నము, కూర, పప్పు, పెరుగు అన్ని కూడా వడ్డిస్తాం వాళ్ళందరికీ. వడ్డించి ఇవాళ అన్నాన్ని మనం నీట్గా అన్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ప్రిపరేషన్ అంతా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకునే సమయానికి ఇవాళ నీకు కాదు, ఇవాళ వేరే వ్యక్తికి ఎవరు మేము ఇస్తామని చెప్పాను.
నువ్వు అన్నం వండిన సంగతి, మనం అన్నం వండిన సంగతి, కూర వండిన సంగతి, అలానే అరటి చెట్టు కోసి ఆకు తీసుకొచ్చిన సంగతి, దాన్ని కడిగిన సంగతి, దాన్ని కలిపి ముద్ద చేసేదాకా మనం ఇవాళ చేస్తే ఇవాళ వేరే వాళ్ళకి అప్పు చెప్తామని చెప్పి ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడాన్ని నేనైతే నేను కార్యకర్తలు అందరూ కూడా ఏకీభవించట్లేదు, దాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదన కోసం కాదు. నేను కావాల్సినంత డబ్బుని మేము గతంలోనే సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాత నేను రాజకీయాల్లోకి రావాలి, కేవలం కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే మనం రావడం జరిగింది. ఇవాళ నాకు ఇప్పుడు అభ్యర్థిగా నిలబడినా నిలబడిపోయినా నాకు వచ్చే నష్టం అయితే ఎటువంటిది లేదు. నాకున్న విలాసవంతమైన జీవితం నేను అలానే కొనసాగిస్తాను. అలానే ఎలా అయితే గతంలో మేము మాకు మాకు జరిగే అన్ని కూడా మాకు అలా జరుగుతాయి, కానీ వాళ్ళ పరిస్థితులు అలాంటివి కాదు. మీరందరూ కూడా నన్ను నమ్మి చాలా మంది కొత్త వాళ్ళు ఇవాళ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలానే గతంలో మా నాన్నగారితో ప్రయాణించిన ప్రతి ఒక్కరు కూడా, ఆత్మీయులు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కొనసాగించారు. నేను నడుద్దామంటే నడిచారు, పరిగెద్దామంటే పరిగెత్తారు, కూర్చుందామంటే కూర్చుందాం. అలానే ఏ పని చెప్పినా కూడా మీరందరూ కూడా నాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కాలు కాలు నడిపి జరపడం జరిగింది. నారా చంద్రబాబు గారు నాకు కూడా బాధాకరంగా ఉంది. ఆయన్ని మరొకసారి పునరాలోచించమని చెప్పి ఆయన ఖచ్చితంగా కోరుతున్నాను. అలానే నారా లోకేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అండగా నిలిచారు. ఆయనను కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, మీరందరూ కూడా మరొకసారి పునరాలోచించండి. మా కార్యకర్తలు ఇవాళ మీరు అందరూ కూడా చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా, నారా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, డెబ్బై లక్షల మంది కార్యకర్తలున్న కుటుంబం తెలుగుదేశం పార్టీ, దాన్ని నేను గట్టిగా నమ్మాను. అలానే మన కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులాగానే నేను ట్రీట్ చేశాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇవాళ నా కోసం ఇంతమంది ఉన్నారు. వీళ్ళందరి అభిప్రాయం మీరు తీసుకోండి, వీళ్ళందరూ మీ ప్రజల అభిప్రాయం తీసుకోండి, కార్యకర్తల అభిప్రాయం తీసుకోండి. ఏది బాగుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్తారు. ఇవాళ ఇక్కడ కార్యకర్తల మనోభావం వాళ్ళు కాపాడుకునే పరిస్థితి కానీ నాకు వచ్చిన వచ్చిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా బరిలో నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఏదైతే మీరు డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ ని మరొకసారి పునరాలోచించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.